గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఏం బస్సా బస్సా సరిపోయిందా?
ఆహా!
మళ్ళా పోతా మీరన్నా?
కేక!
మళ్ళా పోతా అక్కడ చిలుకలూరుపేటకు, చిలుకలూరుపేటకు.
దాడికి పోతా. రేపు పోతా అయిపోయి.
చిలుకలూరుపేటకా వచ్చా.
కంప్లైంట్లు ఏందంతా సెట్ చేసేది మీరు?
ఏందా?
రెండో రౌండ్
కంప్లైంట్లు
తమ్నేలా చూపించలేవు ఫోటో రూమ్లోని, ఫోటో రూమ్లోని చూపించలేవు.
600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం,
క్యాన్వా కాదా? క్యాన్వా కాదా?
కా
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాంతన.
రాజేష్ అన్న
ఆ! ఆహా! ఆహా! ఏయ్!
పొడుచు పొడుచు అండి.
కేక! ఏయ్!
హలో రాడా?
రెండవ జత బయలుదేరి రావాలి. ఆహా! ఆహా!
కనబచ్చారు కనబచ్చారులే.
ఏయ్! కేక!
హాయ్ శ్రీను.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! ఆహా! ఆహా! ఏయ్! కెవ్వ కేక! ఆ?
నారాయణ సంచి అది, నారాయణ సంచి అది, నారాయణ సంచి అది అంట.
ఏమో తీసుకోవా.
పీక్ ఒకటి నా చూడు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
తీసుకోమయ్యారంట.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
మంచిదా పడవ ఎద్దులు పట్టుకోవాలా పట్టుకొచ్చారా?
ఆ ఇళ్ల పైన కేకలు రావాలి వారి జనాల్లో.
తీసుకురాపో తీసుకురాపో, తింటా అంట.
ఆహా! సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలు వేస్తారయ్యా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి.
సుబ్బనా
మనమంతా రైతు సోదరులు. గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ ఇది.
రెండు పన్నాయి.
क्या बादशाह भाई
ఏం బాబు
జరా చూ.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ స్టాండ్లు కూడా ఇంత వరుసగా పెట్టుకున్నారు, కానీ లైన్ బయట పెట్టుకోవాలా.
సర్లేనా.
ఏమది?
అంత ఒక ఐబీ కాబట్టి
పోయినసారి కానా
పుష్ప పుష్పరాజా
సీనియర్ కేటగిరీ
జరుగుతున్నాయి కదన్నా మళ్ళీ వచ్చానికి అన్ననే జరుగుతున్నాయి మూడు చోట్ల దగ్గర అన్నమట్ల భారం ఇంకోటి ఏదో జరుగుతున్నాయి చిన్న.
ఏడా ఉన్నాయి ఉన్నాయి, పోతా మళ్ళా. నాకు 20, 21 పందెం ఉంది.
అవునవును
ఆ పందాలు పోకపోయినా అనుకో నెక్స్ట్ ఏమైనా
టచ్ కావాలా?
అవునవును అవును రైటేలే.
మన పందాలు మనం పోతుంటే
నిన్న తీలేదే, నిన్న
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఏడా దీని ఒక జత
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏమన్నా?
జనాల్లో ఉత్తేజం రావాలి. మరి మనమంతా రైతు సోదరులం కేకలేలా సంక్రాంతి పార్వేట కాల జరగదు, నిన్న జరుగుతుంది. ఆహా!
ప్రొద్దుటూరు మండలం అండి, కామనూరు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. బండ ఖాళీ అయిపోయిన 15 నిమిషాల్లో రెండో జత వారు రెడీగా ఉండాలా.
మొత్తం 9 జతలన్నా.
పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు బారికేడ్ల మీద జనాలు ఎక్కువగా ఉన్నారంట. దయచేసి కంట్రోల్ గా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కట్టెల మీద కూడా పడి దొబ్బద్దండి అన్న. ఈ రోజు ఉంది, రేపు ఉంది ఆరుపల్ల విభాగం.
తూర్పు ఉన్నాయి అన్న. ఇప్పుడు ఏం జరుగుతాయో?
8వ రౌండ్
రేపు చిలకలూరుపేట.
రేపు
2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల
చిలకలూరుపేట.
ఈరోజు ఏం లేవా?
30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఈరోజు ఏం లేవా?
భూమా అన్న బయట నుంచి మీరు కొట్టద్దు.
లేదన్నా, కంటిన్యూ
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయా? యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి వారి చేత బయలుదేరి రావాలా?
ఐబీ కంటే కుర్ర ముందు పెడతాను.
ఏంది బా మీ ఇద్దరు ముందు పోతాను స్వామి.
సరే.
ఎందుకు స్వామి
నాకు అడ్డం నువ్వు
పోయేటప్పుడు ఉండాలా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
ఒక్కరెనికి భాష
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
వాళ్ళు ఇటు పోయినప్పుడు ఇటు లోకి వచ్చినారు.
ముందు పోతానే బాగుండదా?
రెండో జత వారు యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అటు జూమ్ చేయ మళ్ళీ వస్తా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్.
భాష
పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కామనూరు. గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు వారి సోదరుడు రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో.
వాళ్ళను ఎన్నికోమని ఇటు పోయినప్పుడు. డే తమ్ముడు మీరు ఇటు ఎన్నికోవాలి, ఇటు వచ్చినప్పుడు
చూడు చూడు, ఒకవైపు చూడు.
మహేష్
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో.
కాదా
ఆహా! ఏయ్! కేక! ఆ! ఏయ్! ఏయ్!
నా అవునా? నిజానికి లైవ్లోనే ఇది 4 ఎకరాలు తీసుకుంటా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. ఆహా! రెండో జత వారు యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఆ! కేక! ఆహా! ఏయ్!
బాబా షరీఫ్ నిశార్ హాయ్ అన్న. తమ్ముడు అంటారు జై మళ్ళా.
ఆహా! సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! ఆ! ఏయ్! జనాలు చెప్పకున్నారు, కేకలు వేయాలి మరి, రైతుల్లో ఉత్తేజం రావాలా? టిఫిన్ చేసినారా లేదా? ఆ! ఆహా!
3 నిమిషాలు. ఆహా, కేక. అయిపోయింది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పులి ఫోన్లో ఉన్నప్పుడు బచ్చగారు కూడా 2 నిమిషాల సమయం. మరి జనాల ఉత్తేజం కావాలి. మీ కేకలు, మీ చప్పట్లు కేకలే రైతుకు సరికారం, మహిళ దుప్పట్లు కేకలు. కేక. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు.
శ్రీ మద్దిలేటి స్వామి బాబు, నీళ్ళు బయటికి పోయిపోయినా బకెట్లతో వస్తున్నారు, మీరు లైన్ బయటకు వెళ్ళిపోయిపోయండి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR Bulls Bhuma Govardhan Reddy గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3935 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు 250 కోట్లు పొడవులు 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 185 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జతగా వచ్చి మీరు బయటికి వెళ్ళిపోతే ఎదురు వస్తాయి.